రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
అంటే ఏదన్నా వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం సమస్య ఎక్కడొచ్చిందో తెలుసా? రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఈ ఈ ఈ వాటా ఈ ఆస్తి నీది, ఈ ఆస్తి నీది అని ఆయన ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత ఆ తర్వాత కొన్ని రోజులకు ఆయన ఆయన ఇది కావడం అవన్నీ జరిగినాయి. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటేనా, షర్మిల గారి వాటాలకు ఏది ఇప్పుడు అప్పుడు ఆయన ఏం చేసినాడంటే బెంగళూరులో ఉండే మంత్రి మాలు ఇట్లాంటివన్నీ మంచి మంచి అన్నీ తీసుకున్నాడు నా జగన్మోహన్ రెడ్డి. షర్మిల గారి వాటాకు ఏదో సైట్లు అవి బెంగళూరులో అట్లా ఇట్లా ఏదో వచ్చినాయి. ఇప్పుడు సమస్య ఎక్కడ జరిగిందంటే, ఆమె ఏదైనా ఆ సైట్లు డెవలప్మెంట్కి ఇచ్చుకోవాలన్నా కూడా లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఈ జగన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు. ఎందుకు అడ్డుపడుతున్నాడంటే, నా అంతా జాయింట్ ప్రాపర్టీ కదా, నాకు నా భాగంలోకి ఏదైతే వచ్చిందో అవి అవన్నీ కూడా ఈడీలో వచ్చి అటాచ్ అయినాయి. అప్పుడు మంచి ప్రాపర్టీస్ అన్ని తీసుకుని ఈడీలో అటాచ్ అయినాయి. జాయింట్ ప్రాపర్టీలో నేనేమో ఈడీలో నా ప్రాపర్టీ అటాచ్ అయినాయి. ఆ తర ఆ షర్మిలమ్మ భాగానికి వచ్చిన ప్రాపర్టీస్ అన్నీ బాగున్నాయి కాబట్టి నువ్వన్నీ చేసుకుంటే నేను నష్టపోతా కదా అని చెప్పేసి అవి ఆపినాడు. దానికి ఆమె చెప్పింది ఏందా ఏమంటే, నా భాగంలోకి నా వాటాలోకి వచ్చినట్టు నేను డెవలప్మెంట్కి ఇచ్చుకుంటే డెవలప్మెంట్కి నీవు అమ్ముకున్నామంటే అమ్ముకోనివు, ఇదేం ఇది మీరు ఈరోజు సీఎం అయిన తర్వాత మీరు లక్షల కోట్లు సంపాదిస్తా అంటే దాంట్లో నాకేమైనా మీరు వాటా ఇస్తున్నారా? దాంట్లో నాకు వాటా ఇయ్యలేనప్పుడు నా భాగానికి నాకు వచ్చినట్టు నేను అమ్ముకోవడంలో కూడా అక్కడ వాళ్లకు డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. ఆ డిస్ప్యూట్ అనేది ఎంతవరకు పోయిందంటే, ఏ స్థాయికి పోయిందంటేనా, షర్మిలమ్మ గారికి త్రీ ప్లస్ త్రీ సెక్యూరిటీ ఉందినా. ఎవరన్నా కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో లబ్ధి పొందిన వాళ్ళు ఇంకోటో జరిగినప్పుడు ఈమె పాదయాత్ర చేస్తా అంటే ఈమెకు ఏదైనా సమ్ అమౌంట్ ఖర్చులకు ఏదైనా డొనేషన్కి ఇవ్వాలని పోతే కూడా అక్కడుండే సెక్యూరిటీ వాళ్ళు ఆంధ్ర పోలీసులే కదా, వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆయన జగన్ రెడ్డి జగన్ రెడ్డి షర్మిల షర్మిలమ్మను పాప అంటన్నా, వాళ్ళని పిలిచి పాపకు నేను అన్నయ్య ఉండగా మీరెవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఆ పాప.
Like, share and subscribe to Rajaneethi channel.